అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం Vijayawada Tadigadapa లొకేషన్లో ఉన్నటువంటి కొత్తగా కట్టిన లో బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. సో ఇది మనకి న్యూ కన్స్ట్రక్షన్ అండి, కానీ మనకి చాలా తక్కువ ధరలోనే వస్తుంది. ఈ రేట్లో మనకి విజయవాడ మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఎక్కడా కానీ ఈ రేట్లో అయితే లేవండి కొత్తగా కట్టిన. సో దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఫ్లాట్ కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి తప్పకుండా. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఈ ఫ్లాట్ మనకి తూర్పు ఉత్తర గుమ్మాలు కలిగినటువంటి ఫేసింగ్ తో అయితే ఉందండి. మనం రెండు వైపులా అయితే యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఫేసింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి, తూర్పు ఫేసింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక కొలతల పరంగా టోటల్ ఏరియా వచ్చేసి మనకి పది యాభై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి ప్లింత్ ఏరియాకి అయితే ఎనిమిది నలభై స్క్వేర్ ఫీట్ అనేది ప్లింత్ ఏరియాగా ఇవ్వడం జరుగుతుంది. ఇక కామన్ ఏరియా వచ్చేసి నూట పది స్క్వేర్ ఫీట్ అండి. ఇంకా పార్కింగ్ అయితే కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది మనకి. వంద అడుగులు అనేది వంద స్క్వేర్ ఫీట్ అనేది మనకి కార్ పార్కింగ్ కోసం ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్ గా అన్డివైడెడ్ షేర్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు గజాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ అండి. ఇక ఫైనల్లీ కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక మనకి కేవలం ఇరవై ఆరు లక్షలకే తాడిగడప లొకేషన్ లో కొత్తగా కట్టిన డబుల్ బెడ్రూమ్ అయితే సేల్కుందండి. సో ఈ కాస్ట్ లో మనకి ఎక్కడా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఎక్కడా కూడా మనకి ఈ కాస్ట్ లో కొత్తగా కట్టింది అయితే లేదు. సో మంచి డీల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే తప్పకుండా కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా సరే ఈ రిక్వైర్మెంట్ ఉంటే కనుక వాళ్ళకి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మీకోసం తీసుకొస్తాను. And please do subscribe. Thank you for watching. Tata, bye, see you.